అండి, welcome to my channel jeswithaadapa vlogs. Sounds చూసారండి ఎలా వస్తున్నాయి, క్రిస్పీ క్రిస్పీ చెకోడీలు అనమాట. ఇవి పిల్లల కోసం ఈవినింగ్ టైం కానీ లేదా స్కూల్కి స్నాక్స్ లాగా కానీ పెడతాక బాగుంటాయి అని చెప్పి చేశాను. పప్పు చెకోడీలు ఇవి, పెసరపప్పుతో చేసిన చెకోడీలు అనమాట. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి, వరిపిండి తీసుకున్నాను. ఇది షాప్లోనైనా తీసుకున్న పిండి అయినా కావచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్న ఓను ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదు. ఇక అర కేజీ అంటే అర కేజీ కొలత వచ్చి కప్పుతో 3.5 కప్పులు వచ్చింది. సో కొంచెం పెద్దదైతే 3 కప్పులు వస్తుంది అనమాట అర కేజీకి కొలత.
ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి. చాలా క్రిస్పీగా కూడా టేస్టీగా కూడా ఉన్నాయి. అందులోని ఇంట్లో చేసినవి అంటే హెల్దీ కదా, బయట చేసినవి కన్నా ఇంట్లో చేసి పెడితే హెల్దీగా ఉంటారు కదా. సో అందుకని చెప్పి కొంచెం కష్టమైన ప్రాసెస్, కొంచెం లెంతీ అయినా కూడా కొంచెం ఓపిక చేసుకుని అయితే మనం పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇందులోని పిల్లలు ఏదన్నా అడిగితే అది మనం చేసి పెడితే మనకు అదో హ్యాపీనెస్ కదా. సో ఇందులోకైతే కేజీ బియ్యం పిండికి పెద్ద స్పూన్తో 3 స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ వేయాలండి, చిన్న స్పూను అంటే సరిపోదు, ఎందుకంటే అర కేజీ కదా. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం గుల్లతనం, క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. అది కాకుండా ఉత్తి బియ్యం పిండితో వేస్తే నూనె లాగేస్తుంది, అలాగే నూనెలో వేసినప్పుడు అది పేలుతుంది అనమాట. శనగపిండి వేయడం వల్ల పేలకుండా క్రిస్పీగా గుల్లగా టేస్టీగా వస్తుంది. అందుకని చెప్పి కంపల్సరీ అయితే శనగపిండి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఉత్తి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ లాగేస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్లో వేయగానే అవి పేలుతాయి అనమాట. అందుకని చెప్పి అలా పేలకుండా ఉండడానికి ఇలా శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెసరపప్పు. పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి, బాగా వాష్ చేసి. ఈ పెద్ద స్పూన్తో నేను 3 స్పూన్ల వరకు వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అది తినేటప్పుడు తగులుతుంటే ఆ పప్పులు టేస్ట్ భలే ఉంటుంది. సో అందుకని చెప్పి 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను.
చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని ఒక బాండీ తీసుకుని ఆ బియ్యం పిండి తీసుకున్నాం కదా కప్పు కొలతతో, సో అదే కొలతతో ఒక కప్పుకి ఒక కప్పు అనమాట. 3 కప్పులకి 3 కప్పులు అంటే 3.5 కప్పులు వచ్చింది కదా అర కేజీ. సో 3.5 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఇది మరగ అవసరం లేదు, మరగ కాకుండానే మనం ఇది సిమ్లో పెట్టుకుని పెసరపప్పు ఉంది కదా, సో కడిగేసుకుని ఆ వాటర్ నానబెట్టిన వాటర్ కూడా వంపేసి ఇందులోనే వేసేసుకోవాలి.
పెసరపప్పులో అసలు వాటర్ ఉండకూడదు, ఎందుకంటే అందులో వాటర్ ఉందంటే మనం తీసుకున్న కొలతల్లోనే తేడా వచ్చేస్తుంది అనమాట. మొత్తానికి వాటర్ అంతా వంపేసుకుని ఉత్తి పెసరపప్పును మాత్రమే ఇందులో వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్నప్పుడు కూడా స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి, ఇది ఏమీ మరిగిపోవాల్సిన అవసరం అయితే లేదు. సో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. చూడండి, నేను పెసరపప్పులో అసలు వాటర్ లేకుండా చూసి వేస్తున్నాను, అలాగే వేసుకోవాలి. అసలు వాటర్ ఉందంటే మళ్ళీ మనం తీసుకున్న కొలతలో తేడా వచ్చేసి మొత్తం పాడైపోతుంది అనమాట. చెకోడీలు అంత నీట్గా రావు. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కారం అంటే తగ్గించుకుని చూసుకుని వేసుకోవాలి. స్పైసీ పెద్ద ఎక్కువ తినలేరు కదా, సో అందుకని చెప్పి నేనైతే 1.5 స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకోవాలన్నమాట. వామ్ వేయడం వల్ల ఏంటంటే పిల్లలు తిన్నప్పుడు అరుగుదల బాగుంటుందన్నమాట. వామ్ యాడ్ చేయడం వల్ల డైజెషన్ బాగా జరుగుతుంది. సో అందుకని చెప్పి ఒక స్పూన్ వరకు వామ్ అయితే తీసుకున్నాను. అది కూడా పెద్ద స్పూను, ఎందుకంటే హాఫ్ కేజీ కొలత కాబట్టి మనం అంతకన్నా తక్కువైతే తక్కువ చిన్న స్పూన్తో వేసుకోవచ్చు. ఇందులోనే మనకి చెకోడీలు గుల్లగా రావడానికి ఏంటంటే హాఫ్ స్పూన్ వరకు అయితే వంట సోడా యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా కొంచెమే వంట సోడా వేసాను, పెద్ద ఎక్కువ అవసరం లేదు. వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం తీసుకున్న బియ్యం పిండి క్వాంటిటీని బట్టి మాత్రమే తీసుకోవాలి. మీరు తక్కువ తీసుకుంటే దానికి తగ్గట్టు తక్కువగా వేసుకోండి. నేను హాఫ్ కేజీ కాబట్టి నేను హాఫ్ కేజీ కొలతలు చెప్పాను. సో హాఫ్ కేజీకి ఇలా అయితే చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి అన్నది స్మూత్గా వస్తుంది. ఆయిల్ యాడ్ చేసుకుని దీన్ని బాగా మరిగించాలన్నమాట. హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మరిగించాలి. కొంచెం పెసరపప్పు అన్నది కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. బాయిల్ అయ్యే వరకు అయితే మరిగించుకోవాలి. పెసరపప్పు అన్నది కొద్దిగా కుక్ అవుతుంది కదా, సాఫ్ట్గా మెత్తగా అయినప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఇందులో వేసేసుకోవాలి. బియ్యం పిండి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో కాస్త ఉన్నది స్లిమ్లో పెట్టుకోవాలి. మర్చిపోకుండా సిమ్ చేసేసుకోండి, లేదంటే ఇదంతా గడ్డలు కట్టేస్తుంది. సిమ్లోనే ఉంచుకుని వాటర్ అంతా పీల్చుకునే వరకు పిండి ఉండలు కట్టకుండా చూసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టి ఒక 15 మినిట్స్ దీన్ని అలా వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ఏమి అవుతుందంటే పిండి అంతా దానికి ఉన్న మనం వేసాం కదా ఇంగ్రీడియంట్స్ అవన్నీ పట్టుకొని దాని స్మూత్నెస్ వస్తుందన్నమాట. హీట్కి ఇంకా పిండి ఉక్కుతుంది, బాగా ఉక్కి పిండి గుల్లదనం వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి దాని మీద మూత పెట్టి కవర్ చేసేసి ఒక 15 మినిట్స్ అలాగ వదిలేయండి. 15 మినిట్స్ అయిన తర్వాత వచ్చి పిండిని బాగా మిక్స్ చేసుకుని ఒక బౌల్ పెద్ద గిన్నెలోకి తీసుకుని ఇలాంటి బేషన్లోకి తీసుకుని పిండి అంతా మన చేత్తోని బాగా మెత్తగా మిక్స్ చేయాలన్నమాట. వేడివేడిగానే ఉంటుంది, కాకపోతే వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేయడం వల్లే అది కొంచెం త్వరగా మిక్స్ అవుతుంది. పిండిలో వాటర్ సరిపోకపోతే మిక్స్ అవ్వడం కొంచెం ఇబ్బందిగా ఉంటే మధ్య మధ్యన కొంచెం గోరువెచ్చని వాటర్ జల్లుకుంటూ పిండిని అయితే మెత్తగా చపాతీ పిండిలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన పిండి అంతా బయట పెట్టేయకండి, దాన్ని కవర్ చేసుకుని మనకి ఎంతైతే పిండి కావాలో అంత మాత్రం బయటకు తీసుకుని కొంచెం కొంచెం ఉండలుగా తీసుకుని దాన్ని నేను చూపిస్తున్న విధంగానే చకోడీల టైపు చేసుకోవాలన్నమాట. పోపు బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చకోడీలను తీసుకొచ్చి ఇందులో వేస్తే అవి బుస్బుస్మని పొంగుతున్నాయి చూసారా. ఆ పొంగినంతసేపు మనమైతే ఎటువంటి గరిటి ఏమీ పెట్టకుండా దాన్ని అలాగే వదిలేయాలి. ఆ బుడగలన్నీ తగ్గిన తర్వాతే గరిటి పెట్టి తిప్పాలన్నమాట. లేదంటే చకోడీలు విరిగిపోతాయి, సరిగా వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఆ బుడగలన్నీ తగ్గాక చూడండి, ఇగో ఇలాగా అవుతున్నప్పుడు మనం దీన్ని తిప్పుకోవాలన్నమాట. అప్పుడు వరకు అయితే దాన్ని అస్సలు టచ్ చేయొద్దు. మొత్తం చకోడీలన్నీ ఒకసారి చేసేసుకుని వేపుకుంటాం అనకుండా బ్యాటర్ బ్యాటర్ కింద డివైడ్ చేసుకుని మనం కొద్ది కొద్దిగా చేసుకుని వేపుకుంటే బాగుంటాయి. అంటే ఎక్కువ మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి పర్వాలేదు, అలా చేసుకోవచ్చు. ఒకళ్ళు ఫ్రై చేస్తూ ఒకళ్ళు చకోడీలు చేస్తూ ఉంటే. అలా హెల్ప్గా లేదు మనమే ఒంటరిగా చేసుకోవాలి అన్నప్పుడు మాత్రం బ్యాటర్స్ కింద అంటే డివైడ్ చేసుకుని కొద్ది కొద్ది కొద్దిగా చేసుకుని ఫ్రై చేసుకోండి. మనం చేసుకున్నంతసేపు కూడా పిండి మీద ఏదన్నా కవర్ చేసి ఉంచండి, లేదంటే పిండి డ్రై అయిపోతే చకోడీలు అంత బాగా రావన్నమాట. పిండి తడిగానే ఉండాలి. క్రిస్పీ అయ్యగా ఫ్రై అయిన దాన్ని తీసుకుని పేపర్ మీద వేసి కొంచెం చల్లారిన తర్వాత ఏమైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కాకపోతే కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుల్లగా క్రిస్పీ క్రిస్పీగా ఈ చకోడీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చూడండి, అర కేజీ పిండికి ఇన్ని చకోడీలు అయితే వచ్చినాయి. ఒక్కసారి ఇలా చేసి పెట్టామంటే పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మీరు ఒకసారి అయితే ట్రై చేసేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.